Welcome to the eighty-second Golden God, creator of the universe, zero mention. No surprise in this godless town.
మొన్న ఈ హాలీవుడ్లో దేవుని నామాన్ని ఎంతగా హేళన చేశారంటే, వెక్కిరించారంటే, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే మొన్న జనవరి ఐదు ఆరు తారీఖుల్లో ఎనభై రెండవ సంవత్సరం గోల్డెన్ గ్లోబ్స్ హాలీవుడ్ అవార్డ్స్ ప్రదానోత్సవం జరిగింది.
No surprise in this godless town.
అక్కడ ప్రపంచంలో ఉన్న యాక్టర్లందరూ కూడా చేరారు.
మీటింగ్ ప్రారంభమైంది.
వాళ్ళ వాళ్ళ గనపరుచుకున్నారు. వాళ్ళను వాళ్ళను ఎంతగా అంత నటీనటుల యొక్క వైభవాన్ని గురించి వారిని ఎవరితో పోల్చుకున్నారు?
అంటే అంటే.
దేవునితో పోల్చుకున్నారు. వాళ్ళు దేవునితో పోల్చుకోవడం ఒక ఎత్తు అయితే, అందులో ఒక ఆమె మాట్లాడుతూ దేవునికి ఆమె ఇచ్చిన మార్కులు ఎన్నో తెలుసా? దేవుడికి జీరో మార్కులు అంది. ఆమె అంది, మా ముందు దేవుడు జీరో అందామ. దేవుని కోపం రాదా? మంటల్లో మండిపోయింది. ఇప్పుడు ప్రాణాలు దక్కించుకోవడానికి వాళ్ళ ఇళ్ళు, వాళ్ళ కార్లు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ అంతస్తులు, వాళ్ళు తెచ్చుకున్న ఫేమ్ అంతా విడిచిపెట్టి ప్రాణ రక్షణ కొరకు పరిగెడుతున్నారు. ఎందుకంటే ధనికమైన ఆ రాష్ట్రం ఇప్పుడు మంటల్లో మాడి మసవుతుంది.